హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతు భరోసా పథకానికి సంబంధించిన తొలి విడతను మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసేందుకు పూర్తి ప్రణాళికలు అయితే సిద్ధం చేశారండి. అలాగే డేట్ కూడా అయితే ఫిక్స్ చేయడం జరిగింది. మనకు ఏ తేదీన ఈ యొక్క రైతు భరోసా తొలి విడత అనగా Annadata Sukhibhava ఈ 2024 సంవత్సరానికి సంబంధించిన తొలి విడత డబ్బులు ఎప్పటి నుంచి ఖాతాలలోకి జమ కాబోతున్నాయి, సో ఎవరెవరికి ఏ తేదీల్లో మనకు ఖాతాల్లోకి పడబోతున్నాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అలాగే దీనితో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ క్రాప్ నమోదుకు సంబంధించి కూడా ఒక అప్డేట్ వచ్చిందండి. సో దీనికి సంబంధించి కూడా వచ్చినటువంటి అప్డేట్ని పూర్తి వివరాలు అయితే నేను మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి ఈ యొక్క వ్యవసాయ పనులు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా పంట పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది వేస్తుంది, సో ఎవరెవరికి వేస్తుంది, ఎవరెవరు అనర్హులు కాబోతున్నారు అంటే గతంలో మనకు ఈ నెలలో పెన్షన్ అనేది ఇచ్చేటప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్ ఇచ్చిన తర్వాత దాదాపు 2 లక్షల మందిని అనర్హులుగా గుర్తించి వాళ్ళకి పెన్షన్లు రద్దు చేస్తూ నోటీసులు అయితే ఇచ్చిందనమాట. సో ఇక ఈ యొక్క రైతులకు సంబంధించి కూడా ఇలాంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో అనర్హులైతే ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ముందు జాగ్రత్త కోసం అయితే వాళ్ళని తనిఖీలు అయితే చేస్తుందన్నమాట, వెరిఫికేషన్లు. సో ఈ యొక్క వెరిఫికేషన్లో భాగంగా మీరు అర్హత సాధిస్తారో లేదో కూడా ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకైతే విషయం అర్థమవుతుంది. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తామని చెప్పినటువంటి పథకమే ఈ యొక్క Annadata Sukhibhava. సో గత ప్రభుత్వం రైతు భరోసా పేరుతో ఈ పథకాన్ని అమలు చేసేవారు. ఇప్పుడు ఈ పథకానికి ఇస్తున్నటువంటి ఈ యొక్క డబ్బులను 20,000 రూపాయలకు పెంచి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి శ్రీకారం అయితే చుట్టబోతున్నారండి. ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క ఈ క్రాప్కి సంబంధించి కూడా ఒక అప్డేట్ వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ని మనం పూర్తిగా చూసుకున్న తర్వాత ఈ యొక్క Annadata Sukhibhava డబ్బులకు సంబంధించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రాయచోటిలో ఏడాదిలో జిల్లా అడపాదడపా కురుస్తున్న వర్షాలకు రైతన్నలు సాగుపై మొగ్గు చూపుతున్నారు. అదును చూసుకుని విత్తనాలు కూడా కొంతమంది రైతులు విత్తుతున్నారు.
జిల్లా వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్లో 1.63 లక్షల ఎకరాల్లో ఖరీఫ్ సాగు లక్ష్యంగా అధికారులు నిర్దేశించుకున్నారు. అన్నమయ్య జిల్లాలో దాదాపు ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో 1,63,000 ఎకరాల్లో ఖరీఫ్ సాగు లక్ష్యంగా అధికారులైతే నిర్దేశించారు. ఏడాది ఖరీఫ్ సీజన్లో 1.07 లక్షల ఎకరాల్లో వేరుశనగ సాగులోకి వచ్చే అవకాశం ఉందని అధికారులు లెక్కలు చెబుతున్నారు. వరి పంటకు కూడా 25,000 ఎకరాలకు సాగు చేసే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ పంటలకే కాక రైతులు కంది పంటను సాగు చేస్తున్నారు. ప్రధాన పంటలుగా వేరుశనగ, వరి, కంది, అనుములు, సజ్జలు, మొక్కజొన్న వంటివి పంటలు సాగు చేస్తున్నారు. ఉద్యానవన పంటలు కూడా అధికంగా జిల్లాలలో రైతులు సాగు చేస్తారు. ప్రతి ఏడాది పంటల సాగు సమయంలో పొలాలకు వచ్చే వ్యవసాయ సిబ్బందికి ఈసారి కనిపించకపోవడంతో రైతులలో ఆందోళన నెలకొంది. గత ప్రభుత్వం ప్రతి ఏడాది సాగు ప్రారంభ దశలోనే ఈ క్రాప్ నమోదు చేయించేది. ప్రభుత్వ రాయితీలు, విపత్తుల సమయంలో పరిహారం, పంట అమ్మకాల సమయంలో ఈ క్రాప్ తప్పనిసరి చేసేది. తాజాగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఈ క్రాప్పై ఇంకా ఎటువంటి స్పష్టత ఇవ్వకపోవడంతో రైతులలో ఆందోళన వ్యక్తమవుతుంది. స్థానికంగా ఉండే వ్యవసాయ శాఖ సిబ్బందిని కూడా ఆరా తీస్తున్నప్పటికీ వారి వద్ద సరైన సమాధానం లేకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. పంట సాగుకు ఎరువులు, పంటను విక్రయించుకోవాలన్నా, పంట నష్టం జరిగినప్పుడు పంటల బీమా పొందాలన్నా ఈ క్రాప్ ఇప్పటికీ ప్రారంభించకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ క్రాప్ నమోదుకు ఎదురుచూపులు చూస్తున్నటువంటి పంటలు సాగు చేసే రైతులు, రైతన్నలు ఈ క్రాప్ కోసం ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వం 2019 నుంచి 2023 వరకు ఈ క్రాప్ ఆధారంగానే రైతులకు పథకాలను వర్తింపచేసేది. ఏడాది ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన వెంటనే ఈ క్రాప్ నమోదు ప్రక్రియను ప్రారంభిస్తుండేది. గ్రామ వ్యవసాయ సహాయకులతో ఈ ప్రక్రియ నిర్వహించేవారు. పంటలు సాగు చేసిన రైతుల పొలం వద్ద నిలబెట్టి పంటతో పాటు ఫోటో తీసి యాప్లో వివరాలు ఈ క్రాప్ నమోదు చేసే ఈ యొక్క ఈ క్రాప్ ఆధారంగానే ప్రభుత్వం కొనుగోలు కూడా చేసేది. ఈ పంట నమోదుతో రైతులకు రుణాలు, ఇన్పుట్ సబ్సిడీలు వంటి పంట నష్టపరిహారానికి ఈ క్రాప్ ఉపయోగపడుతుంది. జూలై మాసం పూర్తి కానున్నప్పటికీ ఈ క్రాప్ నమోదు ప్రక్రియ ప్రారంభించకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం, అధికార యంత్రాంగం ఇప్పటికైనా స్పందించి ఈ క్రాప్ నమోదుపై స్పష్టత ఇవ్వాలని రైతులు కోరుతున్నారు. ఈ క్రాప్ నమోదును ప్రారంభించి వేరుశనగ, కంది, వరి పంటల సాగు చేశాం. వర్షాలు కూడా సక్రమంగా కురవడం లేదు. జూలై ముగుస్తున్నా ఇంతవరకు ఈ క్రాప్ కూడా నమోదు కాలేదు.
వర్షాలు కూడా అంతంత మాత్రం మాత్రమే కురుస్తున్నాయి. పంటలకు నష్టపరిహారం వస్తుందో రాదో అని రైతులు ఆందోళన చెందుతున్నారు. వ్యవసాయ శాఖ అధికారులను అడిగితే తమకింతవరకు ప్రభుత్వం నుంచి ఈ క్రాప్ నమోదు ప్రక్రియపై స్పష్టత రాలేదని తెలుపుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ క్రాప్ను ప్రక్రియను ప్రారంభించాలని సుబ్బారెడ్డి రైతు ఎండపల్లి రాయచోటి రైతులను ఆదుకోవాలని గత సంవత్సరం ఖరీఫ్ పంటలకు ఈ క్రాప్ చేసింది. ఈ సంవత్సరం కూడా ఈ క్రాప్ నమోదు ఇంతవరకు చేయలేదు. కొత్త ప్రభుత్వం తక్షణమే ఈ క్రాప్ చేయించాలి. గతంలో పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం, ఇన్సూరెన్స్ ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించాలి. విత్తనాలు 90% సబ్సిడీతో ఇవ్వాలి. కొన్ని జిల్లాలలో, కొన్ని మండలాల్లో కరువు మండలాలుగా ప్రకటించాలి. ప్రభుత్వాన్ని గత సంవత్సరం ఖరీఫ్ సీజన్లో వర్షం పరిస్థితుల వల్ల, కరువు పరిస్థితుల వల్ల ఏర్పడినటువంటి పంట నష్ట దెబ్బతిన్నటువంటి పరిస్థితులను బట్టి రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. కరువుతో నష్టపోయిన రైతులను ప్రభుత్వమే ఆదుకోవాలి. సాగు చేసిన పంటలకు వెంటనే ఈ క్రాప్ నమోదు ప్రక్రియ ప్రారంభించి రైతులను ఆదుకోవాలని ఎస్ రామచంద్ర, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి అన్నమయ్య జిల్లా సంబంధించినటువంటి కార్యదర్శులు కూడా ప్రకటించారు. ఆందోళన అవసరం లేదు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో పంటలు సాగు చేస్తున్నటువంటి రైతులు ఈ క్రాప్ నమోదుపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆగస్టు మొదటి వారం లోపల ఈ క్రాప్ నమోదు ప్రక్రియను ప్రారంభిస్తామని, రైతులు ఆందోళన చెందవద్దని మన యొక్క రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారి రాయచోటికి సంబంధించినటువంటి బి చంద్రనాయక్ గారు కూడా ఇప్పుడైతే ప్రకటించారన్నమాట. సో వ్యవసాయ శాఖకు సంబంధించి అయితే ఈ యొక్క రైతులు ఏం చేస్తున్నారంటే ప్రస్తుతానికి మనకు గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ క్రాప్ ఆధారంగానే పంటల కొనుగోలు కానీ, అలాగే మనకు ఈ యొక్క పంటల విత్తనాలు కానీ, ఎరువులు కానీ ఇవన్నీ కూడా సబ్సిడీ రేట్లకు ఇచ్చేది. పంట నష్ట పరిహారాన్ని కూడా ఆ విధంగానే మనకి ఇచ్చేదన్నమాట. అయితే ఇప్పుడు ఇంకా ఈ ప్రక్రియ అనేది స్టార్ట్ కాలేదు కాబట్టి ఖరీఫ్ సీజన్కి సంబంధించి అందరిలో కూడా ఆందోళన అయితే వస్తుందన్నమాట. ఇంతకీ మాకు ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేసి. అయితే త్వరలో మనకు ఈ యొక్క ఆగస్టు మాసం చివరికంతా కూడా ఈ క్రాప్ అంతా కూడా మనకైతే స్టార్ట్ చేసేసి ఈ క్రాప్ అంతా కూడా నమోదు చేసేసిన తర్వాత మనకు ఈ యొక్క పంట నష్ట పరిహారం కావచ్చు, గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇచ్చేదో సో అదేవిధంగా ఇప్పుడున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సర్కారు కూడా మనకైతే ఇస్తుందన్నమాట. సో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అనేది మనకు స్టార్ట్ అయితే అవుతుంది కాబట్టి రైతులకు పంట పెట్టుబడి సాయంగా ఇస్తామన్నటువంటి ఈ యొక్క రైతు భరోసా అనగా Annadata Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బుల కోసం అయితే కూడా ఎదురు చూస్తూ ఉన్నారండి. సో ఎందుకంటే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 15,000 రూపాయలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 20,000 రూపాయలకైతే పెంచి ఇస్తామని చెప్పారు. అందులో భాగంగానే తొలి విడత కింద 7,000 రూపాయలు, రెండో విడత కింద 7,000 రూపాయలు అనగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలండి. కేంద్ర ప్రభుత్వం మరో 6,000 రూపాయలు అయితే PM Kisan కింద ఇస్తుంది. సో టోటల్ కలుపుకుంటే 20,000 రూపాయలు అయితే రైతులకైతే వస్తాయి. ఈ నేపథ్యంలో తొలి విడత కింద ఇచ్చేటువంటి ఆ యొక్క డబ్బుల్ని వచ్చే నెల మొదటి వారంలో మనకు పూర్తిగా కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెడతారు. సో ఆ యొక్క రూల్స్ ప్రకారం అర్హత సాధించినటువంటి వారందరికీ మనకు మొదటి వారం చివరిలో మనకు డబ్బులు అయితే వేస్తారనమాట. సో రెండో వారం కంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత కింద డబ్బులను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఈ యొక్క రైతుల ఖాతాలలోకి, అర్హత సాధించినటువంటి రైతుల ఖాతాల్లోకి అయితే వేస్తారు. అయితే ఈ యొక్క డబ్బులు వచ్చేసి మనకు 7,000 రూపాయలే పడతాయండి. సో మరొక 7,000 రూపాయలు మనకు ఇంకొకసారి అయితే వేస్తారు. సో రెండు విడతల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ యొక్క రైతు భరోసా అనగా అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే మనకు రెండు విడతలు అయితే ఇస్తారు. అందులో తొలి విడత కింద మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో అయితే అర్హుల లిస్టులన్నింటి కూడా విడుదల చేసి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ యొక్క ఈ క్రాప్ నమోదుకు సంబంధించి, పంట వివరాలకు సంబంధించి, అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రూల్స్కు సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ ద్వారా ఇచ్చాను అనమాట. సో ఆ లింక్ని మీరు ఓపెన్ చేసుకొని డైరెక్ట్గా వెబ్సైట్లోకి అయితే వెళ్ళి మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చు. సో ఎవరెవరు రైతులు మనకు ఏ విధంగా అర్హత సాధిస్తారనే దానికి సంబంధించి కొత్త రూల్స్కి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలు అయితే ఉంటాయి. ఒకసారి మీరు డిస్క్రిప్షన్ అయితే క్లిక్ చేసి చెక్ చేసుకోండి. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కనుక మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వచ్చినటువంటి వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఫర్దర్గా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కావచ్చు, పిఎం కిసాన్కి సంబంధించి కావచ్చు, కేంద్రం నుంచి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.